హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోలో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎలాంటి రాత పరీక్ష లేదు, కేవలం ఇంటర్వ్యూ ద్వారానే భర్తీ చేయనున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పన్నెండు వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా పది పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, ఇంటర్వ్యూ ఏ రోజున కండక్ట్ చేయబోతున్నారు అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి. బయోడేటా Application Form అని ఈ విధంగా ఉంటుంది. ఇందులో రైట్ సైడ్ బాక్స్లో మీ లేటెస్ట్ కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అంటించండి. పోస్టులు వచ్చేసి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకు మనం అప్లై చేస్తున్నాము. ఫుల్ నేమ్ వచ్చేసి ఇక్కడ రాయండి, మీ పేరు, ఫుల్ నేమ్, అదేవిధంగా ఫాదర్ లేదా హస్బెండ్ నేమ్ రాయండి. డేట్ ఆఫ్ బర్త్ ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి మీ వయసు ఎంత అనే వివరాలు రాయండి. Gender male, female or others click tick చేయండి. మేరిటల్ స్టేటస్కి సంబంధించి మ్యారీడ్ అయితే టిక్ చేయండి, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ అని టిక్ చేయండి. పర్మనెంట్ అడ్రస్కి సంబంధించి మీ పేరుతో సహా ఇంటి నెంబరు, అదేవిధంగా పిన్ కోడ్ రాయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అడ్రస్లో కూడా సేమ్ రాయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబరు యాక్టివ్లో ఉంది, ఈమెయిల్ ఐడి కూడా యాక్టివ్లో ఉంది ఇవ్వండి. ఏదైనా తర్వాత సమాచారాన్ని మీ మెయిల్ కానీ మొబైల్ కానీ మెసేజ్ చేయడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి మీరు మీ విద్యార్హతలు ఏంటి, మీ గ్రాడ్యుయేషన్ ఏ గ్రూపు, ఏ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేశారో, ఎన్ని మార్క్స్ సాధించారు, పర్సంటేజ్ ఎంత, వివరాలు రాయండి. డిక్లరేషన్ కింద signature of the applicant and right సైడ్లో ఉంటుంది, అక్కడ అప్లికెంట్ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. డేట్ దగ్గర డేటు, ప్లేస్ దగ్గర మీరు ఏ ప్లేస్ నుండి అప్లై చేస్తున్నారో వివరాలు రాయండి. మీరు ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ జిరాక్స్ కాపీస్ని ఇంటర్వ్యూ సమయంలో తీసుకెళ్లాల్సి ఉంటుంది. జిరాక్స్ కాపీస్ వచ్చేసి Aadhaar card, S S C certificate, degree, graduations, P G D C A, marks memo కానీ పాస్డ్ సర్టిఫికేట్, ఫోర్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేట్స్, ఇవన్నీ తీసుకెళ్ళి మీరు ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ ఏ రోజు అటెండ్ కావాలి, ఎన్ని గంటల గంటలుగా అటెండ్ కావాలి, ఆ ప్లేస్ ఏంటి అనే వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ అంతకన్నా ముందు ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టుల వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. పది వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి, అదేవిధంగా పీజీడీసీఏ కూడా కంప్లీట్ చేసి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పన్నెండు వేల రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని ఈ నోటిఫికేషన్కి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అటెండ్ కావాలనుకుంటే ప్లేస్, డేట్, టైం వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కాన్ఫరెన్స్ హాల్ జీజీహెచ్ విజయనగరంలో ఉన్నటువంటి కాన్ఫరెన్స్ హాల్ని పదమూడో తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి రెండు గంటల మధ్యలో ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందు చెప్పిన బయోడేటా ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ని పట్టుకొని మీరు ఇంటర్వ్యూకి అటెండ్ కాగలరు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Superintendent of Government Teaching General Hospital Vizianagaram నుండి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా పది పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇంటర్వ్యూ అటెండ్ కాగలరు. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.